హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Ammu Foods. ఈరోజు మీల్ మేకర్ కర్రీ వాసన లేకుండా, అంటే మీల్ మేకరు చాలామంది ఇష్టపడరు వాసన వస్తుందనేసి, అలా వాసన రాకుండా చాలా టేస్టీగా ఉండేటట్టు మీల్ మేకర్ కర్రీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని నూనె వేసి వేసుకోవాలి. బాండీలో ఒక రెండు మూడు స్పూన్లు కూరకు సరిపడా నూనె వేసుకున్న తర్వాత, నూనె వేడెక్కిందా లేదో చూసుకున్న తర్వాత నూనెలో మొత్తం మీల్ మేకర్స్ అన్నీ వేయచ్చు. మొత్తం మీల్ మేకర్లు అన్నీ వేసుకుంటున్నానండి. లైట్గా నూనె వేడెక్కే ఉన్నది కాబట్టి లైట్గా వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నూనె వేడెక్కిందండి, ఇది మీల్ మేకర్లు కూడా వేగాయి. అవి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిగా జీడిపప్పు జీడిపప్పులు కూడా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది కూ కూర. అవి దోరగా వేయించుకున్న తర్వాత తీ అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపుగా నేను ఉల్లిపాయ కొంచెం ఒక ఐదు గ్రాముల జీడిపప్పు, ఒక టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఆ వేగిన జీడిపప్పులోనే పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని సన్నని మంట మీద మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం అల్లం పేస్ట్, ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇది ఈ కర్రీ సన్నటి సిమ్లోనే ఉంచాలండి, ఎందుకంటే జీడిపప్పు వేసాం కదా పేస్ట్లో, అది అడుగంటుతుంది. అడుగంటకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి. జీడిపప్పు వేసాము, ఉల్లిపాయలు, మీల్ మేకర్ కర్రీ కదా, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది సన్నని మంట మీదే మగ్గించుకోవాలండి, మగ్గనివ్వాలి. కర్రీ అయితే కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుంది.
చూసారా, గట్టిపడింది గట్టిపడిందండి. మొత్తం ఉల్లిపాయలో ఉన్న వాటర్ మొత్తం ఆవిరైపోయింది. ఇప్పుడు కూరకు సరిపడా కారం నేనైతే ఒక స్పూన్నర వేసుకున్నాను. అంటే పేస్ట్లో ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసానండి. మిక్సీ పట్టేటప్పుడు రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను, అందుకని కారం ఎక్కువ ఉండకూడదని ఒక స్పూన్ మాత్రమే వేసాను. కొంచెం కలుపుకున్న తర్వాత దీనికి సరిపడా వాటరు కొద్దిగా, అంటే చాలామంది గ్రేవీ కూడా గ్రేవీలాగా చేసుకుంటారు, కొంచెం పులుసులాగా. ఆ పులుసులాగా చేసుకోవచ్చు, ఇలా ఇలా చేసుకున్నా కూడా అంటే ముద్దలాగా చేసుకున్నా కూడా బాగుంటుందండి. తర్వాత మీల్ మేకర్లు కూడా వేసి కలుపుకోవాలి. కలుపుకుని కలుపుకుని మూత పెట్టేసుకోవడమే కొద్దిసేపు. ఇప్పుడు ఫైనల్గా పచ్చిమిరపకాయలు, అంటే నేను నూనెలో ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ముందే వేసా కదా, ఇప్పుడు మళ్ళీ ఈ పేస్ట్లో వేస్తే పచ్చిమిరపకాయలు మొత్తం మెత్తబడిపోతాయని కూర లాస్ట్లోనే వేస్తానండి నేను. ఇప్పుడు మూత పెట్టుకోవడం, ఒక పది నిమిషాలు మగ్గనిచ్చి కావలసినంత మసాలా పొడి, కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కమ్మ కమ్మగా ఉంటుందండి. మా వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.